ముందుగా అందరికీ నమస్కారములు. ఈరోజు యోగి వేమన జయంతి. విశ్వదాభిరామ వినురవేమ అనే మాట వినని తెలుగువారు ఉండరు, వానకి తడవని వారు ఉండరు, ఒక్క వేమన పద్యం రాని వారు ఉండరు అని లోకోక్తి. ఈయన ప్రజాకవి, తత్వవేత్త. అంబికాశయ యోగి వద్ద గురుపదేశం పొంది యోగి వేమన అయినారు. తేలికైన పదాలతో అనుభవాలకు పద్యరూపం కల్పించి ప్రజాకవి అయినారు. ఉప్పు కప్పురమ్ము నొక్క పోలిక నుండు వంటి అపూర్వమైన పద్యాలు ఐదు వేల పైన పద్యాలు ప్రతి పద్యంలో సమాజానికి నీతిని అందించారు. విశ్వదాభిరామ వినురవేమ మకుటములో వేమన పదాలను పద్యాలను సేకరించి వాటికి ఉన్నత స్థాయిని మొదట కల్పించారు. ఆంగ్లేయుడైన సర్ చార్లెస్ బ్రౌన్ ఈయన ద్వారానే వేమన పద్యాలు వెలుగులోకి వచ్చాయి. పామర్లకు కూడా అర్థమయ్యే భాషలో చెప్పి ప్రజలను మెప్పించిన కవి వేమన. ఆటగలది పద్యాలతో అద్భుతమైన కవిత్వాన్ని, అనంతమైన విలువగల సలహాలు, సూచనలు, విలువలు, తెలుగు సంగతులు ఎన్నో ఇమిడ్చి మనకు అందించిన మహానుభావుడు యోగి వేమన. సామాజిక చైతన్యము వేమన పద్యాల లక్షణం. కుటుంబ వ్యవస్థలోని లోటుపాట్లు, మతం పేరట జరుగుతున్న దోపిడీలు, విగ్రహారాధన నిరసించడం అలాంటి అన్నీ ఆయన పద్య రూపంలో చెప్పారు. అవి సామాన్య పద్యములు కావు, జాతి రత్నములు. అసత్యం ఆడరాదు, దొంగతనము చేయరాదు, కామ క్రోధ మదమాత్సర్యములు తగదు, భూతదయ అవసరము, ధర్మమే జయము, కాయం అనిత్యం, దైవస్మరణే భక్తికి ముక్తికి దాయకాలు అనే సందేశాన్ని దేశంలోని నలుదిక్కులకు వ్యాపించారు. ఈ విధంగా తన జీవితం ధర్మమునకు, దేశమునకు, భక్తికి దారపోసి పద్నాలుగు వందల ఎనభై శార్వీరి సంవత్సర చైత్ర నవమి నాడు పరమపదించారు. ఆ మహనీయుణ్ణి స్మరించుకుందాం. ఆయన రాసిన పద్యాల్లో కొన్ని ఆణిముత్యాలైన పద్యాలు ఇప్పుడు విందాం. ఉప్పు కప్పురంబునొక పోలిక నుండు, చూడ చూడ రుచుల జాడవేరు, పురుషులందు పుణ్య పురుషులు వేరయా, విశ్వదాభిరామ వినురవేమ. భావం: ఉప్పు కర్పూరము ఒకలాగే కనిపిస్తాయి, కానీ వాటి రుచులు వేరుగా ఉంటాయి. అలాగే మనుషులంతా ఒక్కలాగే కనిపించినా వారి గుణాలను బట్టి మంచివారెవరో చెడ్డవారెవరో తెలుస్తుంది. రెండో పద్యం: ఉప్పు లేని కూర ఎప్పుడు రుచులకు పప్పు లేని తిండి ఫలము లేదు, అప్పు లేని వాడే అధిక సంపన్నుడు, విశ్వదాభిరామ వినురవేమ. భావం: ఉప్పు లేని కూర పప్పు లేని భోజనం రుచిగా ఉండవు, అప్పు లేని వాడే అదృష్టవంతుడు. మూడో పద్యం. ఎంత చదువు చదివి ఎన్ని విన్నను గాని హీనుడవ గుణంబు మానలేడు, బొగ్గు పాల కడగపోవునా మలినంబు విశ్వదాభిరామ వినురవేమ. భావం: ఎంత గొప్ప చదివినా ఎన్ని బోధనలు విన్నా అల్పుడు తన హీనగుణం మానలేడు. బొగ్గును పాలతో కడిగిన నలుపుదనం పోదు కదా. నాలుగో పద్యం. కుండ కుంభమన్న కొండ పర్వతమన్న ఉప్పు లవణమన్ననొకటి కాదే, భాషలిట్లు వేరు పరు పరతత్వమొక్కటే విశ్వదాభిరామ వినురవేమ. భావం: కుండను కుంభమని, కొండను పర్వతమని, ఉప్పును లవణమని తెలుగు భాషకు బదులు సంస్కృతంలో చెప్పిన ఆ వస్తువులు ఒకటే కదా, భాషలు వేరైనా భావం ఒకటే కదా. ఐదో పద్యం. కుండ చి కుండ చిల్లి పడిన గుడ్డతో వగవచ్చు, పనికి ఏ వీలు పడను బాగుగాను, కూలబడిన నరుడు కుదురుట అరుదు కదా విశ్వదాభిరామ వినురవేమ. భావం: కుండకు కన్నం పడితే ఆ రంధ్రాన్ని మట్టితో మూసి వాడవచ్చు, కానీ చెడిపోయిన మనిషిని తిరుగు బాగుపడటం అంత సులభం కాదు.